ఫస్ట్ నీళ్ళు వస్తున్నాయి కదా, నీళ్ళు బాగున్నాయి. నేను ఎప్పుడు రాలే ఇట్లా నీళ్ళు ఉన్నప్పుడు.
ఇక డ్యామ్లో నీళ్ళు ఇడిచిర్రు, ఆ నీళ్ళు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్హు. మస్తు ఉమ్హు.
సింగూరు డ్యామ్ నీళ్ళు ఇడిచిర్రు.
మస్తు బాగుంటది. వాటర్ ఉన్నప్పుడే రావాలి అసలు, చాలా బాగుంటది. చెప్పలేడు. Wow, excellent.
జాగా తెలియదు, జాగా ఇట్లా కనిపించదా అన్న.
రేపు కదా. ఉమ్. మీరు ఇప్పుదామా సైడ్కి? ఇక్కడ ఇప్పుదాం, ఎవరు లేరు కదా. నీళ్ళు ఫుల్ ఉన్నాయి. పట్టుకో, చేయి పట్టుకో బిడ్డ. మంకీ చూడగో నీళ్ళు తాగుతుంది, మంకీ నీళ్ళు తాగుతుంది. ఏడుపాయల వనదుర్గ ఆలయం. గిదే గుండం, ఏదో గుండం అన్నారు, గిదేనా? గీ గుండమేనా? ఇదేనా గుండం? ఇక్కడ స్నానం చేసే గుండం ఇదేనా?